హాయ్ అండి, నేను మీ mallikparuchuri. ఈరోజు మనం హార్ట్ ప్రోటోకాల్స్లో భాగంగా హార్ట్కి సంబంధించి eecp ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. ఈ eecp ట్రీట్మెంట్ అని చెప్పి ఇప్పుడు రీసెంట్గా మనకి స్టంట్స్ వేయటం కుదరని వాళ్ళకి, బైపాస్ చేయడం కుదరని వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి మన కార్డియాలజిస్ట్లే eecp రికమెండ్ చేస్తున్నారు. ఎఫ్డిఏ అప్రూవ్డ్ ట్రీట్మెంట్ ఇది. మనకి ఈ eecp ట్రీట్మెంట్ ఏంటంటే, ఎక్కడైతే స్టంట్ ఆల్రెడీ మనకి ఇదివరకు ఆల్రెడీ స్టాటిన్స్ వాడేసి, స్టాటిన్స్ వాడి లేకపోతే స్టాటిన్స్ వాడకపోయినా కానీ క్యాల్సిఫై అయిపోతాయి. ఏదైతే మనకి ప్లాకు ఉందో బ్లాక్స్ సాఫ్ట్ బ్లాక్స్ కాకుండా హార్డ్ బ్లాక్స్ వచ్చేస్తాయి. హార్డ్ బ్లాక్ వచ్చాక అక్కడ క్యాల్సిఫై అయిపోయి అక్కడ స్టంట్ వేయడం కుదరదు. అటువంటి వాళ్ళకి ఏంటంటే బైపాస్ రికమెండ్ చేస్తూ ఉంటారు. ఈ బైపాస్ రికమెండ్ చేసిన వాళ్ళల్లో కూడా కొంతమందికి మరీ ఏజ్ ఎక్కువగా ఉండి ఒకవేళ బైపాస్ చేసినా మళ్ళీ వాళ్ళు సర్జరీ తర్వాత వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారో లేదో అనే ఒక అనుమానం ఉన్నప్పుడు జనరల్గా eecp రికమెండ్ చేయడం జరుగుతుంది. జనరల్గా ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ హార్ట్ పెయిన్ ఉంటుంది. మనకి అక్కడ ఈ రెండు కూడా ఈ రెండు ఆప్షన్స్ కూడా ఫెయిల్ అయిపోయినప్పుడు వాళ్ళకి ఈఎఫ్ కూడా తక్కువ ఉంటుంది. ఈఎఫ్ తక్కువ ఉన్న వాళ్ళకి, హార్ట్ ఫంక్షన్ తక్కువ ఉన్న వాళ్ళకి అది ఫంక్షన్ పెంచడానికి ఏంటంటే మనకి హార్ట్ ఏదైతే స్ట్రోక్ వచ్చినప్పుడు కొంత మజిల్ చచ్చిపోతుంది. ఏదైతే మనకి బ్లాక్ వచ్చిందో అక్కడ ఈ క్లాట్ వచ్చి అడ్డం పడి స్ట్రోక్ వచ్చిన తర్వాత అవతలికి మనకి బ్లడ్ సప్లై లేకపోవడం వల్ల, ఆక్సిజన్ సప్లై లేకపోవడం వల్ల అక్కడ సెల్స్ కొన్ని చచ్చిపోతాయి. ఆ సెల్స్కి ఏంటంటే మళ్ళీ మనం కొంత ఆక్సిజన్ సప్లై మళ్ళీ పునరుద్ధరించి స్టంట్ వేసో, బైపాస్ చేసో, లేకపోతే ఇంకోటి చేసో చేయడం వల్ల కొంతవరకు అవి మళ్ళీ రీజనరేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మనకి జనరల్గా ఏంటంటే హార్ట్ మజిల్ రీజనరేట్ కాదు అని చెప్తారు. బట్ ఇక్కడ నేను చాలా కేసులు చూశాను, నా పర్సనల్గా నేను చూశాను. నా పర్సనల్గా నాకు ఈఎఫ్ పెరిగింది. నాకు ఇదివరకు త్రీ ఇయర్స్ బ్యాక్ అవి ఎప్పుడైతే స్ట్రోక్ వచ్చినప్పుడు అప్పుడు నాకు థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో ఉండి థర్టీ ఫైవ్ పడిపోయింది ఈఎఫ్ స్ట్రోక్ వచ్చిన రోజు. తర్వాత మళ్ళీ ఫార్టీకి వచ్చి ఆగిపోయింది. ఫార్టీకి వచ్చి ఆగిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ పెంచుకోవటానికి, ఎందుకంటే మనకి E F sixty to seventy percent మధ్య ఉంటే హెల్దీ పీపుల్ నార్మల్ అంటాం. ఈ సిక్స్టీ పర్సెంట్కి పెంచుకోవటానికి నేను డిఫరెంట్ వేలో ట్రై చేసినప్పుడు నాకు బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చింది ఏంటి అంటే eecp ప్లస్ మనకి మనం రెగ్యులర్గా ప్రాపగేట్ చేస్తూ ఉంటాం బర్బరైన్ అని. ఏదైతే బర్బరైన్ ఫైటోజోమ్ ఉందో ఈ రెండింటి కాంబినేషన్లో ఈ రెండు, ఎందుకంటే మీకు నేను ఇప్పుడు ఈ ఆంకో ఇటువంటి స్టడీస్ చదువుతున్నప్పుడు కూడా ఏంటంటే సెల్ రీజనరేషన్ కోసం, ఈ సెల్ రీజనరేషన్ కోసం ఏదైతే హార్ట్ మజిల్స్ అంటామో, స్కెల్టన్ మజిల్ కానీ హార్ట్ మజిల్ కానీ న్యూరాన్ కానీ ఇవన్నింటినీ పర్మనెంట్ సెల్స్ అంటారు. ఇవి మళ్ళీ రీజనరేట్ కావు అని చెప్పి ఒక అపోహ ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే కొన్ని స్టెమ్ సెల్స్ మళ్ళీ అక్కడ ఏర్పాటు చేయడం ద్వారా ఇటువంటి వాటి ద్వారా రీజనరేట్ చేయొచ్చు అని చెప్పి కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. బట్ ఇక్కడైతే ఏంటంటే ఒక కాంట్రడిక్షన్ ఉంది. బట్ ఇక్కడ నేను పర్సనల్గా మా ఫాదర్ కేసులో నేను చూశాను. మా ఫాదర్ కేసులో తనకి రెండు వేల ఆరు ఆ టైంలో స్ట్రోక్ వచ్చినప్పుడు అతని మా ఫాదర్ది ఈఎఫ్ థర్టీ పర్సెంట్కి పడిపోయింది. థర్టీ పర్సెంట్కి పడిపోయింది. ఆ తర్వాత మామూలుగా మనకి బీటా బ్లాకర్లు లేకపోతే ఏసీ ఇన్హిబిటార్లు ఇవన్నీ వాడిన తర్వాత కూడా ఒక పదిహేను సంవత్సరాల పాటు లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఆయన యొక్క ఈఎఫ్ ఫార్టీ దాకా వచ్చి స్టేబుల్ అయిపోయింది. స్టేబుల్ అయిపోయింది. ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు రెగ్యులర్గా ఏవైతే కార్డియాలజిస్ట్ ఇస్తున్నారో ఆ మెడిసిన్స్ వాడుతున్నప్పటికీ ఆయన ఈఎఫ్ అనేది ఎటువంటి మార్పు లేకుండా ఫార్టీ దగ్గర స్టేబుల్ అయిపోయింది. ఆ స్టేబుల్ అయిపోయింది. ఎప్పుడైతే మనకి బర్బ్రైన్ వాడటం స్టార్ట్ చేశారో, బర్బ్రైన్ పైటోజోమ్ వాడటం స్టార్ట్ చేశారో ఆయనది తర్వాత ఒకసారి కొంచెం సిమ్టమ్స్ ఉన్నాయని చెప్పి ఒకసారి నేను ఖమ్మంలో చెక్ చేయించినప్పుడు ఫిఫ్టీ టూకి ఇంప్రూవ్ అయింది. ఆ తర్వాత ఆయనకి మళ్ళీ eecp చేసి eecp ట్రీట్మెంట్ తర్వాత ఇటు బర్బరైన్ కంటిన్యూ చేస్తూ eecp ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ఆయనది సిక్స్టీ టూకి సిక్స్టీ టూకి ఈఎఫ్ పెరగడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఏవైతే మనకి ఇదివరకు అపోహ ఉన్నాయో కార్డియాక్ మజిల్ ఒకసారి ఎంఐ స్ట్రోక్ వచ్చి పడిపోయి అక్కడ సెల్స్ చచ్చిపోయిన తర్వాత రీజనరేట్ కావు అని ఏదైతే అపోహ ఉందో ఆయన కేసులో కానీ, ఇప్పుడు సరే నా కేసు అంటే జనరల్గా అందరికీ థర్టీ నుంచి ఫార్టీ దాకా పెరిగితే మీ కేసు ఫిఫ్టీ టూ దాకా పెరిగింది, ఈ టూ త్రీ ఇయర్స్లో కార్డియాక్ రీమోడలింగ్ జరిగి ఉండొచ్చు అనుకున్నా కూడా ఏదైతే మా ఫాదర్ కేసులో వరకు ఫిఫ్టీన్ ఇయర్స్ స్టేబుల్గా ఉండి ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఈ ప్రాక్టీస్లో పెరగటం అనేది ఖచ్చితంగా this challenges the old hypothesis of the ఈ కార్డియోమయోసైట్స్ మళ్ళీ బతకవు అనేది. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఈఎఫ్ తక్కువ ఉందో వాళ్ళందరూ కూడా eecp ట్రై చేయడంలో, ఎందుకంటే మీకు రెగ్యులర్గా అదేమీ సర్జరీ ఇట్లాంటిది ఏం కాదు, జస్ట్ మీకు బీపీ కాఫ్ టైప్లో మీకు సైడ్న చూపిస్తున్నాను కదా ఆ టైప్లో చేస్తారు.
ఇక్కడ మనకి లివో హార్ట్ అని చెప్పి మనకి కేపీహెచ్బిలో సెంటర్స్ ఉంది. అట్లాగే వాళ్ళకి బ్రాంచెస్ విజయవాడ, గుంటూరు, వైజాగ్ కూడా ఉన్నాయి. ఓకే, మీరు చేయించుకోవాలనుకుంటే అతను మనకి పరిచయం ఉన్నోళ్ళే, మనకి రెగ్యులర్గా మన పేరు మీద చెప్తే ఇంకా కేర్ఫుల్గా చూస్తారు. అక్కడికైనా వెళ్ళొచ్చు. ఇంకా అదర్ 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 పీపుల్ కూడా చాలామంది eecp సెంటర్లు పెట్టున్నారు అదర్ ప్లేసెస్లో. మీరు ఎక్కడైనా కూడా ఎక్కడ చేసినా ప్రాసెస్ ఒకటే, ప్రొసీజర్ ఒకటే. బట్ ఈఈసిపితో పాటు బర్బరైన్ యాడ్ చేసుకోవడం వల్ల ఎక్కువ బెనిఫిట్ నేను చూస్తున్నాను. ఎందుకంటే చాలామంది eecp కూడా చేయించుకుంటున్నారు, స్టిల్ కొంతమంది మధ్యలో ఇది ఉంది. ఈ రెండింటి యొక్క సింక్రనైజ్డ్ యొక్క ఇది రిజల్ట్ ఏంటంటే ఆప్టిమమ్ రిజల్ట్, బెస్ట్ రిజల్ట్ వస్తుంది. So you can try this. Heart problem ఎవరికైతే ఈఎఫ్ పడిపోతుందో, ఈఎఫ్ పడిపోయిన వాళ్ళకి this is the best practice. దీంట్లో ఏంటంటే మనకి ఈవెన్ కాంప్లిమెంటరీ మనకి అదర్ బ్లడ్ వెజల్స్ గ్రో అవటానికి, ఎందుకంటే ఇది ఏంటంటే మనకి ఒక ఎక్స్టర్నల్ పల్సేషన్ అని చెప్పి హార్ట్ క్లోజ్లో ఉన్నప్పుడు, వాల్వ్ క్లోజ్లో ఉన్నప్పుడు మనకి కాళ్ళల్లో ఏవైతే ఉన్నాయో మనం అరోటా అంటాం కదా, వాటిల్లో నుంచి ప్రెజర్ ఇవ్వటం వల్ల ఆ బ్లడ్ అంతా కూడా మనకి ఈ హార్ట్కి వెళ్ళే రక్తనాళాల్లోకి ప్రెజర్తో పంపు చేయటం వల్ల కొత్త రక్తనాళాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మనకి బిఎం హెగ్డే చెప్పే టైపు న్యాచురల్ బైపాస్ అనుకోవచ్చు, ఆ టైప్లో జరుగుద్ది. కాబట్టి జనరల్గా ఇది ట్రై చేయటంలో తప్పు లేదు. కాకపోతే ఇక్కడ ఓన్లీ ఒకటి ఏంటంటే మీరు ఒక thirty five to forty sittings daily one hour పాటు వెళ్ళాలి. డైలీ వన్ అవర్ పాటు వెళ్ళి ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి. Thirty five minimum thirty five sittings నుంచి ఫార్టీ సిట్టింగ్స్ చేసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న హరిబరి వ్యవహారంలో అందరూ ఏంటంటే చాలా బిజీ. ఇక్కడ ఏంటంటే మరి సార్ ఇది కార్డియాలజిస్టులు ఎందుకు చెప్పరు, ఇటువంటి ట్రీట్మెంట్ ఒకటి ఉన్నప్పుడు ముందు ఇది కదా ట్రై చేయాలి. ఎందుకంటే బాడీలో ఒక ఫారెన్ పీస్ స్టంట్ పెట్టుకోవటము, లేకపోతే రిబ్ కట్ చేసి హార్ట్ హార్ట్ రిబ్ ఓపెన్ చేసి మళ్ళీ ఓ సర్జరీ చేయించుకొని హార్ట్ని టచ్ చేయటం కంటే ముందు ట్రై చేయాల్సింది ఇది కదా అనేది అయితే నా ఒపీనియన్. ఫస్ట్ ఇది ట్రై చేసి ఒకవేళ దీంట్లో రిజల్ట్ రాకపోతే స్టంటింగ్కి వెళ్ళటము, స్టంట్ కూడా ప్రాబ్లం ప్లేస్ చేయలేము అనుకున్న పరిస్థితుల్లో బైపాస్కి వెళ్ళటము వెళ్ళాల్సింది. ఇప్పుడైతే ప్రస్తుతం రివర్స్ ప్రాక్టీస్లో ఉంది. ఈవెన్ యంగేజ్లో ఇటువంటి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఇది ట్రై చేయండి. కాకపోతే ఏంటంటే మీ హార్ట్ కోసం, మీ ఆరోగ్యం కోసం forty days daily one hour సెంటర్కి వెళ్ళి చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అదొక్కటే దీంట్లో డిసడ్వాంటేజ్. కానీ రిజల్ట్ బాగుంటుంది. ఎటువంటి ఒంటి మీద కత్తి పెట్టకుండా, ఎటువంటి డ్రగ్గు, ఓన్లీ డ్రగ్ అంటే బర్బరైన్ ఒకటే, అది న్యాచురల్ సప్లిమెంట్ ఆల్కలాయిడ్, ఇవి రెండు కలిపి చేసుకోవటం వల్ల బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. So you can try. Okay, thank you.